హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు బెల్లం కేసరి చేసుకోబోతున్నాము చిన్న చిట్కాతో. ఇది చిన్న చిన్న ఫంక్షన్లకైనా పిల్లలు స్వీట్ ఎప్పుడైనా స్వీట్ అడిగినా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ బెల్లం కేసరి అయితే పంచదారతో చేసుకుంటే జలుబులు వస్తాయి. అందుకని చలికాలంలో బెల్లం కేసరి చేసుకుంటే 3 రోజులు ఉండట్ట గిట్టి పడకుండా ఉంటుంది. చాలా వెన్నలా కరిగిపోతుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక గ్లాసు రవ్వకి హాఫ్ గ్లాసు నెయ్యి తీసుకుని పావు గ్లాసు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఈ రెండు కలిపి వేడి చేసి పావు గ్లాసు తీసి పక్కన పెట్టుకున్నాము. రెండో స్టవ్ మీద ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు వాటర్ పోసి నీళ్లు మరగబెట్టుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు వాటరు. ఇప్పుడు నెయ్యి కాగింది కదా, 10 బాదం గింజలు మీ ఇష్టం వేసుకుంటే వేసుకోండి. పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు కిస్మిస్లు వేసుకుని ఈ నేతిలో వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. బెల్లం కేసరి అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అసలు చలికాలంలో చేసుకున్నా కూడా గట్టిపడకుండా ఉంటుంది. ఆ గ్లాసు రవ్వ ఇప్పుడు నేతిలో వేయించుకుందాము. మీడియంలో పెట్టుకుని మాడిపోకుండా తిప్పుకుంటా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిందాకా, మంచి సువాసన వచ్చిందాకా. రవ్వ ఎంత ఏగితే కేసరి అంత టేస్ట్ ఉంటుంది. వాటర్ కాగేటప్పుడు ఒక గ్లాసు బెల్లం వేసుకుందాము. మీరు అచ్చగా బెల్లంతో చేసుకుంటే ఇంకో ముప్పావు గ్లాసు వేసుకోండి, 1.75. నేను ఒక గ్లాసు బెల్లము హాఫ్ గ్లాసు పంచదార వేస్తున్నా. ఒక్క గ్లాసు రవ్వకి గ్లాసున్నర పంచదార అయినా గ్లాసును ముప్పావు బెల్లం అయినా వేసుకోండి. నేను ఒక గ్లాసు బెల్లం వేసి హాఫ్ గ్లాసు పంచదార వేస్తున్నా. రవ్వ అయితే గోల్డ్ కలర్ వచ్చి బాగా ఏగి నెయ్యి పైకి తేలింది. ఇప్పుడు బెల్లం వాటర్ మరిగినయ్యి, ఆ వాటర్ పోసి తిప్పుకుందాము. నలకలు ఏమన్నా ఉంటాయి వడపోసి పోసుకున్నాము, బెల్లంలో నలకలు ఉంటాయి అని. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ ఎప్పుడు అడిగినా గబాల్ని చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ గ్లాస్ పంచదార పోతున్నాను రవ్వలో. మనం బెల్లం వాటర్ పోసి పంచదార వేసాం కదా, సువిలో పెట్టి కొంచెం సేపు మూత పెట్టుకుని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ కొంచెం కలర్ఫుల్ కోసం కొంచెం కలర్ వేసాను. మనం తీసుకున్న నెయ్యి మళ్ళీ దానిలో పోసి కొంచెం సేపు అట్ట తిప్పుకుని ఒక హాఫ్ స్పూన్ యాలక్కాయ పొడి వేసుకున్నాము. మనం వేసుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసి కలుపుకుని దించబోయేప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుని దించి, అదిగోండి బెల్లం కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇది స్వీట్ తినాలన్నప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లకైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. చలికాలంలో కూడా 3 రోజులు ఉండా మనం ఎట్ట చేసామో అట్టాగే ఉంటుంది. అచ్చగా నెయ్యి అయితే గట్టిపడిపోద్ది, రుచికి రుచి ఉంటుంది.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా ఎన్నలా కరిగిపోతుంది. అసలు బెల్లం కేసరి అయితే అంత టేస్ట్ ఉంది. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్ అండి.